ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ముఖ్యముగా జ్ఞానయోగమును కానీ ధ్యాన యోగమును కానీ సాధించుటకు నిష్కామ కర్మ యోగము సాధనముగా చెప్పారు. ధ్యాన యోగమందు లేక జ్ఞాన యోగమందు ఒకంత నిలకడను పొందిన వారికి దాని అందు ఇంకను దృఢత్వమునందుడికై కర్మ నివృత్తి రూపము శమము సాధనముగా చెప్పబడినది. దీన్ని బట్టి సాధకుడు ధ్యాన యోగమందు ప్రవేశము పొందుటకు వలసినటువంటి చిత్తశుద్ధి కోసం నిష్కామ కర్మ యోగాన్ని ప్రారంభం శీలించవలనని, ఆ పిదప ధ్యానమందు ఒకంత నిలకడ చేకూరినప్పుడు ఇక కర్మానష్టము తగ్గించు కర్మ నివృత్తి రూప చిత్తోపరతిని పెంచవలని తెలిసివారు. ఇది ముఖ్యంగా తెలిపినటువంటిది. అయితే ఈరోజు తెలుసుకుపోయేటువంటి నాలుగవ శ్లోకంలో యోగారూఢుని యొక్క లక్షణములను వచించున్నారు. యదా హీంద్రియార్థేషు న కర్మస్వనుజస్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. యదా హి ఎప్పుడైతే ఇంద్రియార్థేషు శబ్దాది విషయములందు నా అనుసజ్యతే ఆసక్తి ఉంచడో, కర్మను కర్మల యందును నా ఆసక్తుడు కాడో అనగా తగులుకొనడో, సర్వ సంకల్ప సన్యాసి సమస్త సంకల్పమును విడిచిపెట్టును, తదా అప్పుడు యోగారూఢ యోగారూఢుడని ఉచ్యతే చెప్పబడుచున్నాడు. ఎప్పుడు శబ్దాది విషయములందు కర్మల యందును ఆసక్తి ఉంచడో, సమస్త సంకల్పములను విడిచిపెట్టునో అప్పుడు మనుషుడు యోగారూఢుడని చెప్పబడును. వ్యాఖ్య తెలుసుకుందాం. యథా తదా అనేటువంటి రెండు పదాలు ప్రయోగించటం వలన పైన తెలిపినటువంటి మూడు లక్షణాలు ఎప్పుడు మానవుడు కలిగి ఉంటాడో అప్పుడే అతనికి యోగారూఢత్వం సిద్ధించునని భావము. అంత పూర్వము కాదనమాట. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.